ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో వక్రగతి పోయి ఇరవై రెండు వేల ఇరవై ఏడు జూన్ రెండవ తేదీ వరకు అక్కడ ఉంటాడు అంటే తర్వాత రాశిలోకి వస్తాడు మరి ఈ పన్నెండవ స్థానంలో ఉన్నందుకు మేషం వారికి ఎప్పుడు కూడా మనం ఎల్నాడు శని జరుగుతుంది కదా అమ్మో ఏంటో చాలా కష్టాలు వచ్చేస్తాయి ఏదో డిస్టర్బ్ అయిపోతుంది ఇవన్నీ కాదు గుర్తుపెట్టుకోండి శని ఎప్పుడు కూడా ఒక మంచి కూడా చేస్తాడు కర్మకారకుడు అంటారు మీ యొక్క జన్మజాతకంలో శాటన్ యొక్క స్థితిని బట్టి మీకు ఎల్నాడు శని కానివ్వండి అర్ధాష్టమి శని కానివ్వండి అష్టమ శని కానివ్వండి పనిచేస్తూ ఉంటుంది అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ మీ యొక్క మేషరాశి వారికి అసలు ఈ శని ఇంకో సంవత్సరంన్నరపాటు పన్నెండులో ఉన్నందుకు ఎటువంటి ఫలితాలు విషయం తెలుసుకుందాం అయితే ఇక్కడ మీకు పన్నెండవ స్థానంలో ఉన్నాడంటే దీన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మొట్టమొదటిగా ఉద్యోగ కారకుడు కెరియర్ కారకుడు పనిలో కూర్చున్నాడు సో ఎప్పుడైతే పనిలో కూర్చుంటాడో ఇది ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో ఉన్న ప్రదేశంలో కాకుండా వేరే ఇతర ప్రదేశాలకు వెళ్ళి మీరు ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే నూటికి నూరు శాతము మీ యొక్క సక్సెస్ రేట్ అనేటువంటిది ఖచ్చితంగా పెరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు ఉద్యోగం రావట్లేదండి ఉద్యోగం కోల్పోయానని అనుకుంటారు కాదు ఉద్యోగం వస్తుంది ఎందుకంటే శ్రే శని శ్రమకి కారకుడు కాకపోతే ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అలాగే ఎప్పటి నుంచో లోన్స్ అంటే మనకు చూడండి ఒక లోన్ తీసుకొని దాన్ని మనం కట్టేటువంటి విషయంలో కొంత శ్రమ పడుతూ ఉంటాం కాబట్టి లోన్స్ వస్తూ ఉంటాయి కాకపోతే లోన్స్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం పొరపాటును కూడా చేయకండి దయచేసి అయితే ఈ శనికి కుజుడి యొక్క దృష్టి కూడా ఉంది ప్రజెంట్ డిసెంబరు ఈ ఈ మనకి రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు జనవరి పదిహేడు వరకు ఆల్మోస్ట్గా కాబట్టి మీరు ఏంటంటే పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి విషయాల్లోని మరియు తండ్రి గారి ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అదే కాకుండా మీకు పూర్వజన్మ కర్మ కూడా ఏంటంటే మీరు ఎవరికైనా అప్పులు ఇవ్వడం అప్పు తీసుకునే దాని మీదే మీ యొక్క పూర్వజన్మ కర్మ సంబంధం ఉంటుంది కాబట్టి ఎవరితోనైనా ఎక్కడైనా అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు ఒక నోట్ రాసేటప్పుడు ప్రధానంగా జాగ్రత్తగా ఉండండి ఈ శని ఇక్కడ ఉన్నందుకు మరలా ఎప్పుడైతే ఈ రకంగా శని పన్నెండులో ఉన్నాడో సిబ్లింగ్ వరుస వాళ్ళకి మీకు ఉద్యోగం సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఇస్తూ అటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు మరియు అదేవిధంగా ఎవరికైనా మేషం వారికి శని ఆరులో ఉందంటే జీవిత భాగస్వామికి అంటే మేషం వారికి పన్నెండులో ఉన్నాడు కదా శని అంటే జీవిత భాగస్వామికి ఆరులో ఉన్న ఫలితాలు ఇస్తూ ఉంటాడు కాబట్టి మీకు ఎల్నాడు సెండ్ జరుగుతుందంటే మీ మీకు శ్రమ ఉంటుందేమో కానీ మీ జీవిత భాగస్వామికి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది ఇది గుర్తుపెట్టుకోవాలి మనకి పన్నెండు అనేది వాళ్ళ కారు అవుతుంది ఈ విషయం గుర్తుపెట్టుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది మీరు అసలు ఏం చేసుకోవాలి ఈ శని ప్రభావం తగ్గడానికి అనే విషయాలు కూడా మీరు వీడియో ఆఖరి వరకు చూడండి తెలుసు శని ఏనాడు శని అనుకోండి అర్ధాష్టమ శని అనుకోండి అష్టమ శని అనుకోండి లేదా శని మహాద్దశలు అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబు ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనమందరం మొక్కేటువంటి లలిత అమ్మవారు బండాసుడుతో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుర సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు ఆంజనేయస్వామి మనకి లంకకు వంద యోజనాల లంక ఇక్కడ నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాగా అదేవిధంగా శివుడు విష్ణు ఎన్ని అవతారాలు అయితే అండి రామావతారం ఏ ఎందుకు ఏం కష్టం ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకని చెప్పి దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్నాం అమ్మో నాకు వద్దు అది సంసార చక్రం నుంచి కూడా దూరంగా పారిపోతున్నాం అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మో నాకు పిల్లలొద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మో నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఈ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటం ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒక రూ ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం కుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టం పడుతున్నాం ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకా ఫైనాన్షియల్కి ఇంక ఎలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాలకు కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుష్ కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టేది ఉండదండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో ఒక పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవత ఆరాధనలు ఏంటి చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ లక్ష్మీనరసింహ స్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆరోలోకి ఎంటర్ అయ్యామో నెగటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికి వెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతో పాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళ శని అర్ధాష్టమి శని అష్టమ శని శని దశల్లో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజినెస్ ఒక పోస్ట్ పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో కాస్త కళ్ళు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయే అంటుంది కాదు గోరువెచ్చని నీళ్ళు మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీనరాశులు శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ కూటమి రెండుసార్లు వస్తుంది అంటే ఎప్పుడు కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నాకు ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడ్డం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చెండి పారాయణం చేయండి చండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమ